దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
మండల కేంద్రమైన ముండ్లమూరులో రైతులకు సబ్సిడీ ద్వారా ముండ్లమూరు మండలంలోని వేంపాడు, శంకరాపురం, దర్శి మండలం పోతకమూరు గ్రామాల రైతులకు డ్రోన్లను వ్యవసాయ అధికారులు దర్శి ఏవో అనురాధ, ముండ్లమూరు ఏవో తిరుమలరావు, మండల పార్టీ అధ్యక్షులు కూరపాటి శ్రీను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ మన ఏడాది కూటమి పాలనలో రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం నిరంతరం ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అందులో భాగంగానే రైతులకు అధునాతన యంత్ర పరికరాలను సబ్సిడీపై అందిస్తూ రైతులకు పంట ద్వారా అధిక లాభాలు అందే విధంగా కృషి చేయడం జరుగుతుందన్నారు. గత వైసీపీ ఐదేళ్ల ప్రభుత్వంలో రైతులను నిర్లక్ష్యం చేశారని, సబ్సిడీపై ఒక్క యంత్ర పరికరం కూడా సరఫరా చేయలేదని, రైతులను ఎవరిని అడిగినా చెబుతారని ఆమె విమర్శించారు. మన ప్రభుత్వం రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు అందేందుకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తగిన నిధులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. అందులో భాగంగానే పొగాకు కొనుగోలు, మిర్చి ధరలపై కేంద్రంతో సంప్రదింపులు, మామిడి రైతులను ఆదుకోవటం, టమాటా రైతులను ఆదుకోవటం అనేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. అదేవిధంగా కందులు, మినుములు వంటి అపరాలను కూడా దాల్ మిల్లర్స్ కొనే విధంగా ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతుందన్నారు. ఇలా రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం సబ్సిడీపై ఇస్తున్న డ్రోన్లు, ట్రాక్టర్లు, ప్రొక్లేన్లు, వరి కోత మిషన్లు రైతులు వినియోగించుకోవాలని కోరారు. గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు కొందరు ట్రాక్టర్లను ఇప్పిస్తామని దోపిడీ చేశారని మాకు అనేక ఫిర్యాదులు వచ్చాయన్నారు. రైతులను దోపిడీ చేసే వ్యాపారులను, దళారులను ఉపేక్షించేది లేదని ఆమె ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి రైతులకు ఉచితంగా కందుల విత్తనాలను పంపిణీ చేశారు.
నా పక్కన నా పక్కన రెక్కలు తగులుతాయి.